హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చినప్పుడు ఆ మొత్తాన్ని వినియోగదారుల ఖాతాల్లో జమ చేసిన విధంగానే గృహలక్ష్మి పథకం అనగా 500 రూపాయలకే gas cylinder కింద ఎంపికైన లబ్ధిదారులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యక్ష నగదు బదిలీ అంటే టీబీటీ పద్ధతిలో రీయింబర్స్ చేయనుంది. లబ్ధిదారులకు ఇచ్చే సబ్సిడీని లెక్కకట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ ఓఎంసీలకు అందజేస్తే సిలిండర్ రీఫిల్ సమయంలో లబ్ధిదారులు డబ్బులు మొత్తం చెల్లించాల్సిన తర్వాత ఆయిల్ కంపెనీలు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా డేటాబేస్ ప్రకారం 500 పోను మిగిలిన మొత్తాన్ని నేరుగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉండి ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని పౌర సరఫరా శాఖ స్పష్టం చేసింది. దీనికి సంబంధించి దీనికి నిబంధనలతో కూడిన మార్గదర్శకాలు ఖరారయ్యాయి. దీని ఆధారంగా లబ్ధిదారులను గుర్తిస్తారు. అర్హత గల కుటుంబం గత 3 ఏళ్లలో వినియోగించిన గ్యాస్ సిలిండర్ల సంఖ్యను పరిగణలోకి తీసుకుంటారు. దాని ఆధారంగానే లెక్క కట్టి ఆ మేరకు సబ్సిడీ ఇస్తారు. ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులు, తెల్ల రేషన్ కార్డుల ఆధారంగా ప్రభుత్వం 40 లక్షల మంది లబ్ధిదారులను గుర్తించింది. వీరు 3 ఏళ్లలో వినియోగించిన సిలిండర్ల సగటు ఆధారంగా ఏటా 3 నుంచి 5 సిలిండర్లకు ఈ పథకం వర్తిస్తుంది. కాగా రాష్ట్రంలో 1,20,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉండగా 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. రాష్ట్రంలో ఉజ్వల పథకం కింద ఇప్పటికే సుమారు 10 లక్షల కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం నెలకు సుమారు 300 పైగా సబ్సిడీ అందిస్తుంది. ఇప్పుడు వీరికి కూడా మహాలక్ష్మి పథకం కింద తీసుకురానట్టు సమాచారం. సో చూసారు కదా వ్యూవర్స్, మనమైతే ఎవరైతే గృహలక్ష్మి అనే పథకానికి అప్లై చేసుకున్న వారు ఉన్నారో వీరందరూ మొదటిసారిగా మనమైతే ఒక gas cylinder వచ్చేసి 950 రూపాయలు అనుకోండి, మనం ఆ యొక్క 950 రూపాయలు అనేది చెల్లించాల్సి ఉంటుంది. దానిలో 500 పోగా మిగతా ఏ అమౌంట్ అయితే ఉంటుందో ఆ అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ ఖాతాలో సబ్సిడీ రూపంలో తిరిగి ఆ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. మరి చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.